నిన్నటి నుండి ఒక అబ్బాయి వీడియో చాలా చాలా ట్రోల్ అవుతుంది. నేను దయచేసి చెప్తున్నాను, ఇండియా నుండి యూకేకి వచ్చిన ప్రతి ఒక్క అబ్బాయి అయినా సరే, అమ్మాయి అయినా సరే, ప్లీజ్ బీ కేర్ఫుల్. మీరు ఇక్కడికి చదువుకోవడానికి వచ్చారు, చదువుకోండి, జాబ్ చేసుకోండి, ఎర్న్ చేసుకోండి అండ్ క్షేమంగా మీ కంట్రీకి వెళ్ళండి. అన్నెసరీగా మీరు చేసే పనుల వల్ల మీరు జైలుకి వెళ్తే మీ పేరెంట్స్, మీ ఫ్యామిలీ, మీ చుట్టాలు అందరూ తలెత్తుకొని తిరగలేరు. సో దయచేసి ఎలాంటి యాక్టివిటీస్లో మీరు ఇన్వాల్వ్ అవ్వకండి. అబ్బాయి తెలిసి చేశాడో తెలియక చేశాడో నాకైతే తెలీదు, but he struggling a lot now. ఎంత సారీ చెప్పినా, ఏమి చెప్పినా కానీ ఇక్కడ వాళ్ళు అసలు పోలీసులు దయ చూపించరు, because she is minor. ఇక్కడ మైనర్స్కి చాలా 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 ప్రిఫరెన్సెస్ ఇస్తారు. నేను ఫ్యూచర్లో ఇంకొన్ని వీడియోస్ చేస్తాను, సో that మీకు you will know ఏం జరుగుతుంది అనేది మీకు తెలుస్తుంది. సో దయచేసి మీరు మాత్రం మైనర్ జోలికి వెళ్ళకండి. అట్లా అని మేజర్ జోలికి వెళ్ళినా కానీ మీరే బోల్తా పడతారు, because వాళ్ళు సిటిజన్స్, మనం ఇక్కడికి చదువుకోవడానికి వచ్చిన మైగ్రెంట్స్. సో మనం ఇక్కడికి చదువుకోవడానికి వచ్చాం, జాబ్స్ చేసుకోవడానికి వచ్చాం, కొంచెం మనీ ఎర్న్ చేసుకోవడానికి వచ్చాం. సో అది మైండ్లో పెట్టుకొని ఆ యాక్టివిటీస్ పైనే ఉండండి, అన్లెస్ అండ్ అంటిల్ మీ గోల్ రీచ్ అయ్యే వరకు. నేను మరీ మరీ చెప్తున్నాను. లేదు నేను ఎంజాయ్ చేస్తాను, నేను ఈ పిల్లలతో వెళ్తా, ఆ పిల్లలతో వెళ్తా అని మేజర్స్తో మాట్లాడతా, మేజర్స్తో ఉంటాను అంటే మాత్రం మీరు జైలుకి వెళ్ళినా ఆశ్చర్యపడని అవసరం లేదు. ఆ జైల్లో ఎన్ని ఇయర్స్ ఉంటారో ఏంటో అనేది కూడా మనము పనిష్మెంట్స్ అనేది చెప్పలేము. So be careful.